Welcome to DNB news. Adoni నియోజకవర్గంలో 42 వార్డులకు గాను 41 వార్డులకు వైసీపీ కౌన్సిలర్లే ఉండగా వారి చైర్మన్ వారే దించేసుకోవడం, తదనంతరం వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఆదోనికి ముఖ్య అతిథిగా ఎస్వి మోహన్ రెడ్డిని పిలిపించడం హాస్యాస్పదంగా ఉంది. గత ఎన్నికల్లో బీజేపీకి కేటాయించగా ఆదోనిలో 3000 ఓటు బ్యాంకు కూడా లేదు, మాదే విజయమని సంబరాలు చేసుకున్నారు. అలాంటిది కూటమి చేతిలో 18,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన బీజేపీ అభ్యర్థి డాక్టర్ పార్థసారథి అని మర్చిపోయారా? కూటమి ప్రభుత్వానికి ఆదోని నుంచే పతనం మొదలైందని జిల్లా అధ్యక్షులు అనడం శోచనీయం. మరో ఏడాదిలోపు మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, అప్పుడు మీ సత్తా చాటండి. అంతేగాని ప్రజల్ని మభ్యపెట్టి నమ్మించాలు అనుకోవడం మీ అవివేకంగా భావిస్తున్నాం. కూటమి విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్నటి రోజున మన ఆదోని వైసీపీ కౌన్సిలర్లు, మన ఆదోని మాజీ శాసనసభ్యులు, మరి వారు చేసి వైసీపీ నాయకులు చేసినటువంటి హడావిడి, వైసీపీ నాయకులు చేసినటువంటి హడావిడి విషయంలో ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియచేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో వైసీపీ నాయకులు మొత్తం కూడా ఇదే రకంగా ఉంటారనేటటువంటి ధోరణిలో ఈరోజు వైసీపీ నాయకుల యొక్క తీరు, వాళ్ళ యొక్క ప్రవర్తన మనమందరం కూడా చూస్తున్నాం. ఒక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజలు గమనించాలి. వైసిపి అవిశ్వాస తీర్మానం మనం అందరం కూడా చూసాం. ఆదోనిలో 42 వార్డులు ఉన్నాయి. 42 వార్డులలో 41 వార్డు వైఎస్ఆర్సిపికి సంబంధించినటువంటి కౌన్సిలర్లే. ఈరోజు చైర్పర్సన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే.